బీసీలంటే Tdp కి చులకనగా మారిందని టీఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు దొంతా నాగగౌడ్ ధ్వజమెత్తారు. నాగగౌడ్ సతీమణి సుశీల, జనసేన పార్టీ రాష్ట్ర కన్వీనర్ వీరిశెట్టి సుబ్బారావులు తాజాగా వారి పార్టీలకి రాజీనామా చేసి బుధవారం విడదల రజనీని మర్యాదపూర్వకంగా కలిసి మాట్లాడారు.
జై జగన్! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
జనసేన పార్టీ నుంచి ఒక 4 రోజుల క్రితం నేను నా క్రియాశీలక సభ్యత్వానికి, అదేవిధంగా నాకున్న పదవి Janasena party central Andhra co convener పదవి కూడా రాజీనామా చేయడం జరిగింది. తర్వాత జరిగిన పరిణామాల దృష్ట్యా నా ప్రణాళిక ప్రకారం నేను ఒక 2 రోజుల్లో వైసీపీలో జాయిన్ అవబోతున్నాను. అదేవిధంగా జనసేన పార్టీలో జరిగిన చాలా విషయాలు మీ అందరికీ తెలిసినదే. అందరు మేము నమ్ముకొని 10 సంవత్సరాల నుంచి పార్టీ కోసం కష్టపడ్డాం. పార్టీలో మేము ఎంతో మాకున్న ప్రాబల్యాన్ని బట్టి, మేకున్న క్యాడర్ని బట్టి కూడా మేము మా ఖర్చు పెట్టుకొని పార్టీ కోసం కష్టపడి పనిచేయడం జరిగింది. సో తర్వాత కూడా జరిగిన పరిణామాలు కూడా ఎలా ఉన్నాయంటే, పార్టీలో సరైన ప్రాధాన్యత లేకపోవడం, తర్వాత కూటమిగా ఏర్పడి ఇప్పుడున్న రాబోయే ఎన్నికల్లో జనసేన, Tdp, బీజేపీ కలిసి వెళ్ళడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే. అక్కడ కూడా సరైన ప్రాధాన్యత లేకపోవడం, ఎందుకంటే ఇప్పుడు Tdp అండర్లో మన జనసేన, బీజేపీ నడుస్తుంది తప్ప జనసేన పార్టీ, Tdp కలిసి నడవట్లేదు. సో జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వాళ్ళు ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు Tdp వాళ్ళు. తర్వాత వాళ్ళ కార్యక్రమాలు చేసినా కానీ, అదేవిధంగా ఏదన్నా వాళ్ళు చెప్పే ఏదన్నా సభలు జరిగినా కానీ మా ఎవరికి కూడా ప్రాధాన్యత లేదు జనసేన పార్టీలో. మేము పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు మేము ఆయన ఏమనట్లేదు, కాకపోతే ఈ ఆయన తీసుకున్న నిర్ణయాలకు మాత్రం మేము తప్పుపడుతున్నాం.
ఎన్నో సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న తరుణంలో మీ అందరికీ నిన్న సుపరిచితుండే. తెలుగుదేశం పార్టీలో ఎందుకు క్రియాశీలకంగా ఉండాల్సి వచ్చిందంటే బీసీలకు ప్రాముఖ్యత కలిగించిందనే ఒక ఆశతో ఇన్ని సంవత్సరాలు కూడా తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కృషి చేశాను. ఒక జిల్లా అధ్యక్షుడిగా ఇవాళ టీఎన్టీయూసీ కార్మిక సంఘం అధ్యక్షుడిగా నేను పనిచేస్తున్నా. నాకు తెలుగుదేశం పార్టీ ఎటువంటి అవమానకరమైన పరిస్థితులు నెలకొల్పిందంటే దానికి చిన్న ఉదాహరణ. నాకు టీఎన్టీయూసీ జిల్లా అధ్యక్ష పదవి ఇస్తే ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న కోవెలమూడి నానిగారు స్టేట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీరెవరు వాడికి ఇయటానికి, మీరెవరు వాడికి చేయటానికి అని చెప్పి ఒక అక్కస్తో నా మీద విషం చిమ్మే ప్రయత్నం చేసి ఎన్నో విధాలుగా ప్రయత్నించారు. కానీ స్టేట్ కమిటీ నా పనితనాన్ని నమ్మి నన్ను గుర్తించి అదే జిల్లా అధ్యక్షుడి పదవి మళ్ళీ కంటిన్యూ అవ్వమని చెప్పి నాకు లిఖితపూర్వకంగా ఇచ్చారు. నేను అలానే అధ్యక్ష పదవిలో కొనసాగుతూ నా నియోజకవర్గ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాల్లో నేను అధ్యక్షులను కానీ పనితీరుని కానీ అంతా బాగా చేసుకుంటున్న తరుణంలో Guntur పశ్చిమ నియోజకవర్గం ఎవరికి వచ్చిందా సీటు, ఓసీలకు వచ్చిందా, బీసీలకు వచ్చిందా, బీసీలకు వస్తే బాగుండు, బీసీలకు వస్తే తగు న్యాయం జరిగింది, మాకున్న బీసీల్లో ఉన్న సమస్యలు కూడా నెరవేరుస్తారని ఆశపడ్డ తరుణంలో శ్రీమతి పిడుగురాళ్ళ మాధవి అలియాస్ గల్లా మాధవి గారికి టికెట్ రావడం జరిగింది. ఆమె నా రజక సోదరి, బీసీ సోదరి. ఆమెకు టికెట్ రావడంతో ఎంతో సంతోషంతో ఎంతో ఉప్పొంగిపోయాను. నా బీసీ సోదరికి టికెట్ వచ్చింది, నా తోటి బీసీ మహిళకి ముందుకు వచ్చారు పోటీ చేయడానికని. కానీ తర్వాత తెలిసింది ఆమె ఒక ఓసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నారని, తను అగ్రస్థానంలో ఉన్నాడని, తను రియల్ ఎస్టేట్ చేస్తున్నాడని, ఇంకా పలు రకాలుగా వాళ్ళకి అనేక రకాలైన వ్యాపారాలు ఉన్నాయని, హాస్పిటల్స్ ఉన్నాయని, అవి ఉన్నాయని, ఇవి ఉన్నాయని అన్నీ తెలిసింది. అయినా కానీ ఓసీ వర్గం గురించి మనం మాట్లాడాల్సిన పని లేదు, ఎందుకంటే మనం బీసీలం కాబట్టి మన బీసీల అభ్యున్నతి కోసం ప్రయత్నించాలని చెప్పి బీసీలు మంచి జరగాలని కృషి చేయాలని చెప్పి పాకులాడాను. ఆ క్రమంలో గల్లా మాధవి గారిని ఎన్నోసార్లు ఆమె పార్టీ ఆఫీస్లో కలవటం జరిగింది. ఆమె పెట్టిన ప్రతి ప్రోగ్రాం, ఈ 15 రోజుల్లో ప్రతి ప్రోగ్రాంలో నేను నా భార్య ఇరువురం కూడా ఏ రోజు కూడా మిస్ అవ్వకుండా ప్రతి క్షణం పార్టీ కోసం ఆమె కోసం కష్టపడి పనిచేస్తుంటే Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారి సమక్షంలో 26 మంది కార్పొరేట్ అభ్యర్థులతో మీటింగు ఏర్పాటు చేస్తే ఆ మీటింగ్లో ఎంతో ఘోరంగా రామచంద్రయ్య గారు బీసీల పట్ల, మరీ ముఖ్యంగా గౌడ జాతి పట్ల, నేను గౌడ జాతికి సంబంధించిన వాడిని అని చెప్పి మరీ చులకన భావనతో, ఎంతో చులకన భావంతో దారుణాతి దారుణంగా మాట్లాడటం, అక్కడ నా మీదకి దాడి చేసే ప్రయత్నం చేయటం, అక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంపీ క్యాండిడేట్ కానీ లేకపోతే నా మీద దాడి జరిగేదేమో చెప్పేవాళ్ళం కాదు. ఎందుకంటే వాళ్ళు సంధించిన ప్రశ్నలకు నేను చెప్పిన సమాధానాలు అటువంటి, నేను ప్రశ్నిస్తే నువ్వు ప్రశ్నించకూడదు, నువ్వెందుకు ప్రశ్నిస్తున్నావు, నువ్వు ప్రశ్నించాల్సినంత అవసరం వచ్చింది, మమ్మల్ని ప్రశ్నిస్తావా అని చెప్పి నా మీదకి ఇరువురు భార్యాభర్తలు ఇరువురు కూడా ఎంతో ఘోరంగా ఎంతో అవమానకరంగా మాట్లాడారు.